రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 25వ తేదీ 5వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పలువరుసు కానివ్వండి, పలపలు కానివ్వండి, ప్రతి వారంలోనే కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళ మన ఛానల్ చూసినట్లయితే మనకి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి, రెండు కూడా మంచి సైజు ఉన్న కిలా పేరు కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మరి
మావేనా?
ఏనా పళ్ళు ఉన్నాయా?
లే పాలే
రెండు కూడా అన్ని పళ్ళు కలిపినాయి. ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కానీ చెప్తున్నారు ఇక్కడ?
రేటు 3 చెప్పినాము.
3 లక్షలుగా చెప్తున్నారు. అక్షరాల 3 లాక్స్ ఫ్రెండ్స్. మరి 3 లక్షల ప్రైస్ చెప్తున్నారు. మరి గట్లనే సేద్యానికి ఏం భరోసా చెప్తారనా?
గెలవ గెలవ ఎంత?
సేద్యానికి గ్యారంటీనా? ఏమన్నా గిరక బండికి ఏమన్నా? సేద్యానికి గిరక బండికి మంచి భరోసా ఇస్తామంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రైచూరు.
రాయచూరు పక్కల ఉడంగల్ ఖానాపురం.
ఉడంగన్ కాలాపురం వాసస్సులు, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి.
82961016.
82961016 last 44, right. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏ చెప్పండి రేటు? పళ్ళు ఉన్నాయా? ఒక నాలుగు పళ్ళలో కానీ ఒక రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పండి అన్న రేటు? 1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? నక్కలమెట్టు. భరోసా బాగున్నాయా? 73 374549 last 35, right. ఏం చెప్పిండ రేటు?
1,60,000.
1,60,000 ప్రైస్. మరి 1,60,000 చెప్తున్నారు. పళ్ళు
ఒకటి రెండు, ఒకటి నాలుగు.
ఏది రెండు పళ్ళు ఉంది, ఇది నాలుగు.
ఇది రెండు, ఇది నాలుగు.
ఇది రెండు పళ్ళనే ఉందా? నాలుగు పళ్ళు ఉంది. బాబోతున్నా కిలోలు?
బాగోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
హెచ్మూరు గ్రామం.
మురుగని వాసేసి. నెంబర్ చెప్పు.
81 79 41 83 40.
81 79 41 83 లాస్ట్ 40. పెద్ద కడూరు కదా మండలం.
అవును.
ఫ్రెండ్స్, మరి ఈ వారం ముఖ్యానికి పాల అయితే ఏం పెద్దగా రాలేదు వ్యాపారస్తుల దగ్గర. పళ్ళ సైజులే కనిపిస్తున్నాయి. మరి ఏం చెప్పాడు అన్న కాడి రేటు?
1.26 చెప్తున్నా.
అంతా 1,26,000 ప్రైస్.
1.26.
మరి 1,26,000గా చెప్తున్నారు.
బొల్లు, ఇది నాలుగు బొల్లు ఉందన్న.
ఒక నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద ఎక్కడ మండలం.
గిలాలు బాబోతున్నాయా చేద్దానికి?
గెలలు గ్యారంటీ సార్, గెలలు గ్యారంటీ.
నెంబర్ చెప్పండి.
నా 83
83 76734 08 last 02, right.
08 02.
ఏ తీద్దామబ్బా, అటుకే వత్తలే. ఎన్ని పళ్ళునా?
అది రెండు ఇంకా వేసలేదు.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళ. ఏం చెప్పిన రేటు? అదే 1,20,000, 1,20,000గా చెప్తున్నారు.
1.20 చెప్పండి.
సాగినాయా దూడలో?
బాగున్నావునా? ఎలా ఉండే?
ఏ కాలనా? కిలారా సీమ ఒంగోలు
ఇక్కడనే చిలకలదాన్ని.
చిలకలతన వాసేస్తున్నా మంత్రాలయ మండలం కర్నూలు. రైట్ వస్తాబా, అటుకే వస్తావా? మీరు దూడలు తీసి అటుకొత్తాలే.
నమస్తే.
ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయనా?
ఇప్పుడు ఏ ఆరు జతలు వచ్చాయి.
6 జతలే వచ్చినాయి. కనిపిస్తున్న నేను పళ్ళు ఉన్నాయి కానీ ఏం చెప్పిన ప్రస్తుతానికి రేటు?
ఇవి రెండు బొల్లవా? ఇవి 1.20 చెప్పాను.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. మీ జత లెక్కలు టాప్ సైజ్ ఏమన్నా?
బా అప్పుడు 1.45 బా.
1.45కి ఇచ్చిండారా?
ఒక జత 1.40 బా, ఒక జత 1.25 బా.
పళ్ళున్నా 45వి?
పనులు వేసిండి ఎద్దులు పెద్ద సైజు.
అవునవునా, రైట్. మన పెద్ద కంపౌండ్ వాసెస్లు పెద్ద మీసాల నరసప్ప గురించి మనకు ప్రస్తుతం అర్థంగా తెలిసిన విషయమే. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి.
6 బై 20.
అవునా, ఇవి ఏం చెప్పినారు ప్రస్తుతానికి రేటు?
అవి 1.55 చెప్పాను.
1,55,000, 1,55,000 కానీ పళ్ళు 2 6 పళ్ళు వరుస ఉన్నాయి.
వాళ్ళు 6 బొల్లవా?
భరోసా బాగున్నాయా సేద్యానికి? గిల్లలు బాపుతున్నాయనా?
గేలు బరాస్ ఫుల్.
నెంబర్
ఫోన్ నెంబరా 9676 4459 22.
9676 4459 లాస్ట్ 22. ఈ జత కానివ్వండి వారివి. బాపురం కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మరోసారి చెప్తున్నా లొకేషన్ వచ్చేసి. ఈ వారం అంతా సైజ్ ఎద్దులే వచ్చాయి మరి అలా సైజుల్లో. ఏ బిగ్ ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కానివ్వండి. 230, 2,30,000, 2,30,000గా చెప్తున్నారు. ఏం చెప్పినారు కాడి రేటు?
155 చెప్పి.
1,55,000 ప్రైస్ మరి 1,55,000 చెప్తుంది. దానికైతే ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
పనులు లేవు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇప్పుడు కర్ణాటక.
మీ సొంత లొకేషన్ వచ్చేసి
మాది నందవరం.
నందవరం వచ్చేసి.
91 4 85 09.
91 47 85 09. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడు. వస్తున్నా. ఈ రెండు కాడేనా? ఈ రెండు కాడి. అవి ఏం చెప్పిండ రేటు?
1.80 చెప్పిన.
1 80, 1,80,000, 1,80,000 కాను.
80.
ఇవినా 1,90,000, 1,90,000గా చెప్తున్నారు.
1.90.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
62 831 74.
62 8 3 1 7 4 లాస్ట్ 27 అట.
కంపౌండ్ వాసెస్ నేరుగా అవునా బాబు? కూడా రెండు కూడా మంచిగా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినా కాడి రేట్ ఇవి?
1.20 చెప్పు, 2.20 చెప్పాను.
అదే 2,20,000 ప్రైస్ మరి 2,20,000గా చెప్తున్నారు. కలిపినాయి కడపలలో ఉన్నాయి.
కడాలు సన్నగా ఉండవు.
రైతులకి గెలానికి ఎన్ని జతలు వచ్చినాయి మీవి?
బరాసు రెండు పక్కల బరాసు ఉంటుంది. ఇంకా ఇది ఒక జత.
వస్తాయి. ఇదొక జతేనా? పాతదేనా?
పాతదే తగులుతా కదలే పాత.
ఏమో చూడప్ప, రైతులేమో ఒక రెండు మాటలు చేసి ఒక నెట్వర్క్ ఏం చెప్పి. ప్రస్తుతానికి ఈ కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు వచ్చేసి 9603430901 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి మరోసారి చెప్తున్నా, లొకేషన్ వచ్చేసి బాపురం కంపౌండ్ వాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, గెలలు కట్టి చూసుకోవచ్చు, ఇంటికి చూస్తే అది ఒకవేళ ఇవ్వగలిగితే ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ చేసాం ఫస్ట్ ఇవి. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు పాల పళ్ళేనా? ఏం చెప్పిండే రేటు? 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. సాగినాయా దూడలో? గిలలు పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడే గుడికెల వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అవునా? ఫ్రెండ్స్ మనం చూసాం కదా ఈ వారం పళ్ళ పర్సుల్లో కానీ సైజులు అయితే కిలారి ఈ విధంగా కనిపిస్తున్నాయి. పెద్దగా అయితే రాలేదు, వచ్చినంత మరి ధరలు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఎవరికైనా చేస్తున్నా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ అక్కడ ఏవి బిగ్ సైజులో ఒకటే కనిపిస్తుంది కూడా, దాని వివరాలు సపరేట్గా సేకరించి రైతు వీడియో సపరేట్గా సేకరించమని చెప్పి సపరేట్గా వీడియో అప్లోడ్ చేయడం జరిగింది రైతు చెప్పిన వివరాల మేరకు. Thanks for watching. Full వీడియోలో కలుద్దాం, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.